Hi friends, welcome back to Teluguammayivlogs. ఈరోజు నేను పూరీ with ఆలూ కర్రీ రెడీ చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను 2 ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చిలు కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకున్నాను. సేమ్ నేను వీడియోలో చూపించినట్టే ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకుంటూ ఉన్నాను. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఈ బంగాళదుంపల ముక్కలు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. నేను ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెంసేపు ఫ్రై అవడానికి అలా వదిలేసాను. ఈ గ్యాప్లో నేను ఒక కూరగిన్నెలో శనగపిండి వేసుకున్నాను. శనగపిండి వేసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న శనగపిండిని పక్కన పెట్టేసుకున్నాను. బంగాళదుంపలు బాగా ఫ్రై అయినాయి. దీన్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోనే నేను కారం, పసుపు, ఉప్పు వేసేసుకున్నాను. కారం వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే పూరీ కర్రీ కాబట్టి పసుపు ఒకటి వేసుకున్నా సరిపోతుంది. కానీ నేను కారం, పసుపు, ఉప్పు మూడు వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకున్నాను. కలుపుకుని ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై అవనిచ్చాను. ఇందులో నేను వాటర్ వేసేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత నేను దీన్ని ఇలా వదిలేసాను మూత పెట్టేసి. ఈ బంగాళదుంపలు అంతా ఉడకాలి కాబట్టి ఉడికే గ్యాప్లో నేను ఏం చేశానంటే ఒక గిన్నెలో గోధుమ పిండి అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని చపాతీ పిండి కలుపుకున్నట్టు కలిపేసుకున్నాను. చాలామంది మైదా పిండితో కూడా పూరీలు చేసుకుంటారు. ఎక్కువ మైదా పిండితో చేసుకుంటే హెల్త్ కన్నా మంచిది కాదని చెప్పి నేను మైదా పిండి యూజ్ చేయను పూరీలకి, గోధుమ పిండే యూజ్ చేస్తాను.
నేను ఇలా వీడియోలో చూపించినట్టు పిండి అలాగే సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని పిండి అంతా కూడా కలిపేసుకున్నాను. ఈ పిండిని నేను ఇలా వీడియోలో చూపించినట్టు గట్టిగా ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లో చేసుకుని చపాతీలో ఒత్తుకున్నాను. నేను వీడియోలో చూపించినట్టే సేమ్. బాల్స్లో చేసుకున్నట్టుని నేను ఇలా చిన్న చిన్న చపాతీలో చేసుకున్నాను. పూరీలకి ఎప్పుడు కూడా అది పిండి ఎక్కువ అంటకూడదు, తక్కువ తక్కువ వేసుకోవాలి. అలాగే పూరిది అది చపాతీ చేస్తున్నాం కదా మనం ఇప్పుడు, అది కొంచెం దలసరిగా ఉండాలి, లావుగా, బాగా పలుచగా ఉండకూడదు.
కాదు బాబురావు అది మొన్న మొన్న కట్టేస్తుంది, మొన్న తెప్పించాల్సింది కదా మొన్న.
అంతే. ఇలా చేసుకున్న దాన్ని పిండి ఏం లేకుండా ఇలా ఇలా నేను వీడియోలో చూపించినట్టు చేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. అంతే అండి. నేను ఇలాగే మిగిలిన చపాతీలన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను.
మన బకెట్కి వెళ్ళాడో దాని.
తర్వాత కూర మూత తీసి చూస్తే బంగాళదుంపలు బాగా ఉడికినాయి. ఇందులోనే నేను ఫస్టే కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది వేసేసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసుకున్నాను మళ్ళీ. ఎందుకంటే శనగపిండి కొంచెం ఉడకాలి కాబట్టి వాటర్ వేసుకున్నాను. అలానే ఎక్కువ వేసుకోకూడదు, శనగపిండి పలుచగా అయిపోతే మళ్ళీ ఆ కూర థిక్నెస్ రాదు. ఇదంతా కూడా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు దాన్ని అలా ఉడకనిచ్చాను. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
శనగపిండి వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకని కొంచెం ఉప్పు వేసుకున్నాను. అంతే అండి, పూరీ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు నేను ముందుగానే చేసి పెట్టుకున్న చపాతీ ఉన్నాయి కదా, అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనే పూరీ వేసుకుని వేపుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అప్పుడే పూరీ మంచిగా పొంగినట్టు వస్తుంది. పూరీ వేసిన తర్వాత గరిటెతో ఇలా నేను వీడియోలో చూపించినట్టు దాన్ని ఇలా కిందకి డౌన్ చేస్తూ ఉండాలి, ఆయిల్ దాని మీదకి వెళ్ళేటట్టు. అప్పుడే పూరీ మంచిగా పొంగినట్టు వస్తుంది. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి పూరీని, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కదా, వెంట వెంటనే తీసేసుకోవాలి. అప్పుడే మంచి మెత్తగా సాఫ్ట్గా వస్తుంది పూరి, లేదంటే గట్టిగా కరకరలా అన్నట్టు అయిపోతుంది. అయిపోయింది, నేను పూరి తీసేస్తాను పక్కకి. కొంచెం మళ్ళీ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. అంతే అండి, పూరి with ఆలూ కర్రీ. నేను ఆ ప్లేట్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకో పూరి కూడా ఫ్రై చేసుకున్నాను.
అంతే అండి, పూరీ with ఆలూ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలా చేసుకుంటే పూరీ చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. మైదా పిండితో బయట చేసిన పూరీ తినడం కంటే ఇంట్లోనే గోధుమ పిండితో కూడా రెడీ చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.